సమస్యలు లేని పట్టణంగా నల్గొండను తీర్చిదిద్దుతామని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. భవిష్యత్తులో నల్గొండను స్మార్ట్ సిటీగా చేయాలన్నదే తన సంకల్పమని అన్నారు. గురువారం నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అన్నేశ్వరగుట్ట వద్ద అమృత్ టూ పథకం కింద కోటి నలభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన పదకొండు వందల కిలోలీటర్ల తాగునీటి ట్యాంకును ప్రారంభించారు. మూడు కోట్ల పద్నాలుగు లక్షల అరవై వేల వ్యయంతో వల్లభరావు చెరువు సుందరీకరణ పనులకు శంకుస్థాపన చేశారు. లెప్రసీ కాలనీలో మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న thirty three by eleven K V సబ్స్టేషన్కు శంకుస్థాపన చేశారు. లతీఫ్ సాహెబ్ గుట్ట సమీపంలో యాభై లక్షల రూపాయల టీఏ టీయూఎఫ్ ఐడీసీ నిధులతో నిర్మించిన ఎస్ఈ టూ యూనిట్ కార్యాలయాన్ని ప్రారంభించారు. అరవై ఎనిమిది లక్షల ఎనభై మూడు వేల రూపాయల వ్యయంతో సుందరీకరించనున్న మోతికుంట పనులకు శంకుస్థాపన చేశారు. బస్టాండ్ నుండి పెద్దబండ వరకు ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ మరియు మీడియన్ ప్లాంటేషన్ను ప్రారంభించారు. కలెక్టరేట్ కార్యాలయం నుండి డీఈఓ కార్యాలయం వరకు ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ మరియు మీడియన్ ప్లాంటేషన్ను ప్రారంభించారు. నూతనంగా ప్రారంభించిన ఎస్ఈ కార్యాలయం వద్ద మీడియా ప్రతినిధులతో మంత్రి మాట్లాడుతూ, ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ సమావేశాలలో నల్గొండ మున్సిపాలిటీని మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పాటు చేస్తూ బిల్లు పాస్ చేయడం జరిగిందని రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. మేలో జరగనున్న మేయర్ ఎన్నికల్లో నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్కు తొలి మేయర్ రానున్నారని ఆయన వెల్లడించారు. నల్గొండ పట్టణంలో రెండు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, నీటి సరఫరా పథకాలను చేపట్టడం జరిగిందని, యాభై మూడు కోట్ల రూపాయలతో టీయూఎఫ్ఐడిసి ద్వారా రోడ్లు, మురికి కాలువల నిర్మాణం పనులు జరుగుతున్నాయని, మరో నూట తొమ్మిది కోట్లతో సీసీ రోడ్లు, తొమ్మిది కోట్ల రూపాయలతో పట్టణం నలువైపులా సబ్స్టేషన్లను చేపట్టడం జరిగిందని, అందులో భాగంగా గురువారం రెండు సబ్స్టేషన్లు ప్రారంభించుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. అలాగే తొమ్మిది వందల కోట్ల రూపాయలతో ఔటర్ రింగ్ రోడ్డు పనులు చేపట్టనున్నామని, మార్చిలోపు లతీఫ్ సాబ్ గుట్ట పనులను పూర్తి చేస్తామని, అలాగే బ్రహ్మంగారిగుట్ట వద్ద అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని, ఎవరూ ఊహించని రీతిలో నిధులను తీసుకువచ్చి నల్గొండను అభివృద్ధి చేస్తున్నామని, భవిష్యత్తులో నల్గొండను స్మార్ట్ సిటీగా చేయాలన్నదే తన సంకల్పమని అన్నారు. కార్పొరేషన్ కావడం వల్ల నల్గొండకు రాష్ట్ర ప్రభుత్వం నుండే కాకుండా కేంద్రం ద్వారా నిధులు వస్తాయని, నల్గొండ టౌన్ను మోడల్ టౌన్గా చేయాలన్నదే తన లక్ష్యమని అన్నారు. ఇరవై ఏడు కోట్ల రూపాయలతో సెంట్రల్ లైటింగ్ పనులు సైతం పూర్తి చేయడం జరిగిందన్నారు. భవిష్యత్తులో నల్గొండ పట్టణాన్ని సమస్యలు లేని పట్టణంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. రాష్ట్రంలో రహదారుల అభివృద్ధిలో భాగంగా అరవై వేల కోట్లతో రహదారుల అభివృద్ధికి కృషి చేస్తున్నారు.
తున్నామని, ఇరవై వేల కోట్లతో గ్రీన్ఫీల్డ్ హైవే పనుల ప్రణాళిక నడుస్తున్నదని, మన్ననూరు శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ వంటి వాటిని చేపట్టడం జరిగిందని మంత్రి వెల్లడించారు. లెప్రసీ కాలనీ వద్ద ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేసి కాంపౌండ్ వాల్ మంజూరు చేశారు. మోతికుంట అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేసి భవనానికి కలర్లు, ఫ్యాన్, బొమ్మలు మంజూరు చేశారు. మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, ప్రజారోగ్య పర్యవేక్షక engineer Venkateswarlu, municipal commissioner Syed Musab Ahmed తదితరులు ఉన్నారు.
శుభవార్త నల్గొండ పట్టణ ప్రజలకు. నేను మినిస్టర్ అయిన తర్వాత వెంటనే ప్రపోజల్ పెట్టడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల డిలే అవుతూ దాని మీద మొత్తం సెన్సర్ తెప్పించుకొని ప్రాసెస్ చేసుకొని అసెంబ్లీ ఆమోదం పొంది ముఖ్యమంత్రి గారితో సహా సంతకాలు పెట్టి అందరు పద్నాలుగు మంది మినిస్టర్లు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే నా సహచర మంత్రులందరూ కూడా సంతకాలు పెట్టి అసెంబ్లీలో నల్గొండ మున్సిపాలిటీని కార్పొరేషన్గా ఏర్పాటు చేస్తూ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినందుకు వారికి, మా శాసనసభ్యులందరికీ కూడా, గౌరవ స్పీకర్ గారికి కూడా ధన్యవాదాలు. దాంతోపాటు శాసన మండలిలో కూడా దీన్ని ఆమోదింపజేసుకున్నాం. ఇది నల్గొండ జిల్లాలో మొదటి కార్పొరేషన్. టీఆర్ఎస్ గవర్నమెంట్లో మహబూబ్నగర్లో ఒక జిల్లా మహబూబ్నగర్ ప్రాపర్ కార్పొరేషన్ చేసిండ్రు, ఖమ్మం కార్పొరేషన్ చేసిండ్రు, తక్కువ జనాభాలో మహబూబ్నగర్ చేసిండ్రు. అప్పుడు కూడా ఎంపీగా నేను లేఖ రాయడం జరిగింది. దాంతోపాటు వివిధ జిల్లాల్లో కార్పొరేషన్ చేసిండ్రు. ఇది ఇంత పెద్ద టౌన్, ఇది ఫ్లోటింగ్ పబ్లిక్తో పాటు ఆరు కాన్స్టిట్యున్సీలు హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా కేంద్రమైన మున్సిపాలిటీ ఇది. అది ఎందుకు ఆపిండ్రో ఏం ఆపిండ్రో తెలియదు. దాని మీద పోకుండా నాకు ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, ఒక కార్పొరేషన్ మేయర్గా వచ్చే నెలలో జరగబోయే ఎన్నికల్లో తొలి మేయర్ రాబోతున్న సందర్భంగా నల్గొండ పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలతో పాటు మీ అందరి ఆశీర్వాదంతో వచ్చే ఎన్నికల్లో ఒకటి రెండు సీట్లు కౌన్సిలర్ తప్ప దాదాపు నలభై ఐదు సీట్లతో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఆశీర్వదించి ఇప్పుడే దాదాపు రెండు వందల డెబ్బై రెండు కోట్లతోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మరియు వాటర్ సప్లై స్కీమ్ వర్క్స్ నడుస్తున్నాయి. దాంతోపాటు యాభై మూడు కోట్లతోని ఎఫ్ఐడిసి తెలంగాణ అర్బన్ ఫైనాన్స్కి వెళ్ళి యాభై మూడు కోట్లతో వర్క్స్ నడుస్తున్నాయి. సీసీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ. మళ్ళీ స్పెషల్గా ముఖ్యమంత్రి గారు నా కోరిక మేరకు స్పెషల్ డెవలప్మెంట్ నూట తొమ్మిది కోట్లతోని మీరందరూ చూస్తున్న మారుమూల కాలనీలలో కూడా ఇలా కిలోమీటర్ల కొద్దీ సీసీ రోడ్లు వేస్తున్నాం. పద్దెనిమిది కోట్లతోని అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద పద్దెనిమిది కోట్లతో కూడా పనులు నడుస్తున్నాయి. నాలుగున్నర కోట్లతోని ఈరోజు వల్లభరావు చెరువు, మోతికుంట రెండు కూడా సుందరీకరణ పనులు కూడా టెండర్లు పనులు చేసుకొని ఆ పనులు కూడా మొదలు పెడుతున్నాం. తొమ్మిది కోట్లతోని మూడు సబ్స్టేషన్లు ఒక ప్రణాళికబద్ధంగా డెవలప్ చేస్తూ ముందుగా నేను మినిస్టర్ అయిన కొత్తలోనే గడ్కరీ గారిని ప్రత్యేకంగా కోరి outer ring road municipal corporation ఎక్కడ కూడా వారిచ్చిన ఆరు వందల యాభై కోట్లే కాకుండా మళ్ళీ ఆర్అండ్బి కూడా రెండు వందల పది కోట్లు, అంటే తొమ్మిది వందల కోట్లతోని ఔటర్ రింగ్ రోడ్డు నల్గొండ కార్పొరేషన్కి హైదరాబాద్ తర్వాత ఎక్కడ కూడా ఇలాంటి ఔటర్ రింగ్ రోడ్డు లేదు. వరంగల్ కానీ నిజామాబాద్ కానీ ఇలాంటి ఔటర్ రింగ్ లేదు. మన ఔటర్ రింగ్ రోడ్ పనులు కూడా చాలా చురుగ్గా నడుస్తున్నాయి. ల్యాండ్ ఎక్వేషన్ సంబంధించిన రైతులు కానీ భూములు పోయిన వాళ్ళు ఎక్కడ బాధపడకుండా కంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. నేను నాది ఒకటే కోరిక, నల్గొండని హైదరాబాద్ తర్వాత హైదరాబాద్తో పోల్చుకోవాలి ఎవరన్నా. మీరు పక్కకే ఉన్న లతీఫ్ సాకు ఉంటే ఇటు బయటకు పోయి చూడండి. ఇవాళ లతీఫ్ గుట్ట కూడా మార్చి లోపే దాని పనులు పూర్తి చేస్తున్నాం. దాంతోపాటు బ్రహ్మంగారి గుట్ట మీదకి ఇవాళ నూట నలభై కోట్లకు పెరిగింది, రెండు గుట్ట రెండింటి కలిపి అది దాదాపు యాభై శాతం పనులు అయిపోయినాయి. అసలు ఎవరు ఊహించలే నల్గొండకి ఇన్ని వందల కోట్లు ఇన్ని పనులు నడుస్తున్నాయి. కార్పొరేషన్ అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కేంద్రంకి వెళ్ళి కూడా నిధులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. నాకున్న పార్లమెంట్ సభ్యునిగా నాకున్న అనుభవంతో నాకున్న పరిచయాలతోని కేంద్రం కూడా రాష్ట్ర వాటా థర్టీ సెవెంటీ అని కొన్ని స్కీమ్స్ ఉంటాయి. ఆ స్కీమ్స్ కూడా తీసుకొచ్చి టౌన్ని మోడల్గా చేయాలనేది నా లక్ష్యం. ఈరోజు దాంతోపాటు సెంట్రల్ లైటింగ్ కూడా దాదాపు ఇరవై ఏడు కోట్లతో ఇవాళ కలెక్టర్ ఆఫీసు, భాస్కర్ టాకీస్ పోయే రోడ్డు కానీ ఇవన్నీ కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం. సో మీ అందరికి కూడా కార్పొరేషన్ సందర్భంగా నల్గొండ పట్టణ ప్రజలకు మరొకసారి ఈ పట్టణాన్ని సమస్యలు లేని పట్టణంగా వచ్చే మూడు సంవత్సరాల లోపే, టూ ఇయర్సే పెట్టుకున్న ప్లాను మూడు సంవత్సరాలు ఎన్ని ఎన్నికలకు సంబంధం లేదు. నేను అభివృద్ధి ఏ విధంగా రెండు వేల నాలుగులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎల్ఎన్టీతోని వరంగల్లో కూడా లేదు, అప్పుడే అండర్ గ్రౌండ్ చేయించిన. గవర్నర్ పాలనలో కూడా నిధులు తీసుకొచ్చినాం. కానీ పదేళ్లలో మనకు అనుకున్న పనులు కాలే. దీన్ని ఎవరిని నిందించే అవసరం లేదు. నేను ఒక సీనియర్ మంత్రిగా తప్పకుండా ఈ పనులే కాదు, నల్గొండ జిల్లా, పాత నల్గొండ జిల్లా, కొత్త నల్గొండ జిల్లా, తెలంగాణ అభివృద్ధి కోసం రోడ్ల కోసం పదకొండు వేల మూడు వందల కోట్లతో రేపు పదిహేడో తారీఖు క్యాబినెట్లో అవన్నీ కూడా ఆర్బీఐ ద్వారా పేమెంట్ ఇస్తాడు పెట్టాం. అందులో నల్గొండకెళ్ళి Mallepally via Gurrampodu, Devarakonda, Dindi four lane, Chityal to Bhuvanagiri four lane, ఇవన్నీ కూడా మీరు అన్ని టెండర్ సెవెంటీన్త్ రోజు క్యాబినెట్లు అయిపోతే ఈ మంత్ ఎండింగ్ టెండర్ ఉన్నాయి. దాంతోపాటు national Hyderabad Vijayawada four lane eight లేన్గా పదివేల నాలుగు వందల కోట్లతో ఫిబ్రవరి ఎండింగ్ టెండర్ అయిపోతుంది, మార్చ్ ఏప్రిల్లో మొదలవుతుంది. ఇంకోటి గ్రీన్ఫీల్డ్ హైవే హైదరాబాద్ ఫ్యూచర్ సిటీకి వెళ్ళి బందర్ వరకు వయా అమరావతి ఇరవై వేల కోట్లతోని దాన్ని కూడా డిపిఆర్ చాలా వేగవంతంగా నడుస్తున్నది. అది వయా కనగల్లు ఆ ఏరియాకి వస్తుంది అప్రాక్సిమేట్లీ. ఇప్పుడు అలైన్మెంట్ ఫిక్స్ చేస్తున్నాం.